ఈ రోజు వీడియోలో వచ్చేసి మీ ముందుకి ఒక మంచి జెన్యూన్ అప్లికేషన్ అయితే తీసుకొచ్చా. ఇందులో మీరు యాడ్స్ చూస్తూ మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ లైవ్లోనే మీకు అయితే చూపిస్తా ఏ విధంగా అమౌంట్ వస్తుంది అండ్ ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి డైరెక్ట్గా యూపీఐకి అని చెప్పి. సో గైస్, ఇక్కడ మీరు చూసుకుంటే చాలా సింపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం యాడ్స్ చూస్తే అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు. ఆ యాడ్ రావాలంటే ఇక్కడ ఒక చిన్న పజిల్ అయితే ఉంటుంది. ఈ పజిల్ని మనం సాల్వ్ చేస్తే మనకి మనీ అనేది అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు అది చూపిస్తే చూడండి ఇప్పుడు లైవ్లో. సో ఈ విధంగా స్క్రోల్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని సో ఆ బాక్స్ అనేది కిందకి తీసుకొస్తే సరిపోయింది. ఆ ప్లేస్లో పెడితే మనకి ఇక్కడ అమౌంట్ అయితే వస్తుంది. అండ్ మీరు పైనుంచి నోటిఫికేషన్ చూసుకోండి, 24 ఏప్రిల్ అన్నమాట. అండ్ ఈ వీడియో లైవ్లో రికార్డ్ చేస్తున్నప్పుడే నేను విత్డ్రా పెట్టడం జరిగింది. 250 rupees, 250 rupees and 250 rupees, 3 times నేను 250 రూపీస్ పెట్టా. అంటే 750 రూపీస్ అయితే నేను పెట్టడం అయితే జరిగిందనమాట. సో అది లైవ్లో నాకు పేమెంట్ కూడా ఫోన్పేకి రిసీవ్ అయిపోయింది. సో మీకు కూడా అమౌంట్ కావాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీకు సో అప్లికేషన్ యొక్క లింక్ అయితే ఉంటుంది, దాని మీద అయితే ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసిన తర్వాత ప్లే స్టోర్కి అయితే వస్తుంది. ప్లే స్టోర్లో అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత కంటిన్యూ అని అయితే ఉంటుంది. కంటిన్యూ ఆప్షన్ మీద అయితే ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ లాంగ్వేజ్ అయితే అడుగుతాడనమాట. లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఆప్షన్ మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మళ్ళీ నెక్స్ట్ అని అయితే ఉంటుంది. నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ తర్వాత గెట్ స్టార్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ అగ్రి అని చెప్పేసి అయితే ఉంటుందన్నమాట. ఈ అగ్రి అయితే క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ విత్ గూగుల్ అని అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఒక జీమెయిల్ అకౌంట్ అయితే కావాలి. గూగుల్ అకౌంట్ మీకు తెలుసు కదా. సో దాంతో మనం సైన్ అప్ అయితే అవ్వాలన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ప్లే క్విజ్ అని చెప్పేసి అయితే ఒకటి ఉంది. అండ్ అట్లాగే సూపర్ ఆఫర్స్ అని చెప్పేసి ఇంకొకటి అయితే ఉందన్నమాట. యాప్లో ఈ రెండు కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేసుకోవాలంటే రెండు మీరు చేయాలి. చేస్తే ఇంకా ఎక్కువ అమౌంట్ అయితే వస్తుందన్నమాట. మీకు లైవ్లో ఏ విధంగా కంప్లీట్ చేయాలో చూపిస్తాను. సో ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకి ప్లే క్విజ్ అని చెప్పేసి ఉంది కదా, ఈ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇది చేయాలంటే మనకి ఇదైతే చేయాలి. సో రెండింటికి లింక్ ఉంది. ఈ విధంగా చిన్న గేమ్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏంటంటే ఈ బ్లాక్ ఏదైతే ఉందో ఈ దీంతో మ్యాచ్ చేయాలి. జస్ట్ స్క్రోల్ చేసి అంటే దాన్ని మూవ్ చేసి మనం స్క్రోల్ చేసినందుకు మనకి ఇక్కడ అమౌంట్ అయితే వస్తుంది. అంటే ఒక యాడ్ వస్తుంది, మీకు చూపిస్తా. సో ఈ విధంగా స్క్రోల్ చేయాలి. కిందది స్క్రోల్ చేస్తే లెఫ్ట్ అయితే అవుతుందన్నమాట. లెఫ్ట్ రైట్ చేయొచ్చు. ఇదే అనుకోండి టాప్ బాటమ్ అయితే చేయొచ్చు. ఈ విధంగా స్క్రోల్ చేసిన తర్వాత కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి అయితే వస్తుంది. Claim 1 gem and play again. 1 gem 1, ఒక్క గేమ్ ప్లే చేసినందుకు 1 జెమ్ వస్తుంది. ఆ ఆప్షన్ అనేది ట్యాప్ చేసేసుకోండి. సో ట్యాప్ చేయగానే మళ్ళీ మనకి గేమ్ అయితే వస్తుందన్నమాట. మళ్ళీ మీరైతే ప్లే చేయండి. సో ప్లే చేసి ఒకసారి బ్యాక్ రండి. ఈ జెమ్స్ అనేవి ఎందుకు యూజ్ అయితే మీకు అయితే చూపిస్తా. ఒకసారి బ్యాక్ అయితే రండి. వచ్చిన తర్వాత ఇక్కడ సూపర్ ఆఫర్స్ అని అయితే ఉన్నాయి కదా, ఇది ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మనకి ఎలా పర్మిషన్ అనేది ఉంటుంది. పర్మిషన్ అయితే మీరు పక్కా ఇవ్వాలి. మీకు అమౌంట్ రావాలి అంటే ఈ పర్మిషన్స్ అయితే ఆన్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఇచ్చిన తర్వాత బ్యాక్ రండి. పైన చూసుకుంటే సో వాచ్ యాడ్ 27 జెమ్స్ అయితే ఉన్నాయి. మన వాలెట్లో 1 జెమ్ అయితే ఉంది. ఒకసారి చూసాం కాబట్టి 27 ఉంటే ఈ టాస్క్ అనేది అయితే అన్లాక్ అయితే అవుతుంది అనమాట. 3 టాస్క్లు అయితే వస్తాయి ఒక టాస్క్ చేసిన తర్వాత.
ఆ టాస్క్ ఎంత అమౌంట్ వస్తుందో కూడా మీకు చూపిస్తాను. సో ఈ విధంగా మనం ఆ జెమ్స్ అయితే చూసి కంప్లీట్ అయితే చేయాలి. సో ఇప్పుడు నేను 27 జెమ్స్ అయితే చేసేసాను అనమాట. మీరు చూసుకోవచ్చు, నా వాలెట్లో 27 అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను వాచ్ యాడ్ ఏదైతే ఉందో 27 పెట్టి ఒక వాచ్ యాడ్ అయితే ఏ విధంగా చూడాలో చూపిస్తాను. సో అన్లాక్ అయితే అవుతుంది అనమాట. అన్లాక్ అయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు 470 కాయిన్స్ వస్తున్నాయి మనకి యాడ్ చూసినందుకు. యాడ్ ఒక్కటే కాదు, ఇక్కడ యాడ్ చూసి కొన్ని స్టెప్స్ అయితే చేయాలి. ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకొని, సెలెక్ట్ చేసుకున్న తర్వాత watch a video, install the app for the ad, use the app for at least 2 minutes and collect 470 coins అని చెప్పేసి అయితే ఉంది. ఆ యాడ్ చూడడమే కాకుండా ఇన్స్టాల్ చేసి 2 మినిట్స్ యూజ్ చేయాలి. వాచ్ యాడ్ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసుకోండి. సో అంతా అయిపోయిన తర్వాత వెరిఫై అని అయితే ఉంటుంది. వెరిఫై ఆప్షన్ మీద క్లిక్ చేసేసుకోండి. అంతే, మనకి 470 కాయిన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మన వాలెట్లోకి అయితే యాడ్ అయిపోతాయి. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనకి కొన్ని ఆఫర్స్ కూడా అయితే ఉన్నాయి. పబ్ స్కేలు, ప్లే టైం అని చెప్పేసి. ప్లే టైం మీ అందరికీ తెలిసిందే. ప్లే టైం ఇన్స్టాల్ చేసుకొని ఇక్కడ యాక్సెప్ట్ అని అయితే ఉంటుంది. యాక్సెప్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే సో మనకి కాయిన్స్ అయితే వస్తాయి గేమ్స్ ప్లే చేసినందుకు, మీ అందరికీ తెలిసిందే. అండ్ పబ్ స్కేల్ ఉన్నాయి. పబ్ స్కేల్లో ఆఫర్స్ అనేవి చాలా ఎక్కువ అమౌంట్ అయితే వస్తాయి. అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ టాస్క్లు అయితే ఉంటాయి, మీకు తెలుసు కదా. అంటే చాలా ఎక్కువ యాప్స్ అయితే ఉంటాయి. అవన్నీ మనం ఇన్స్టాల్ చేసుకుని ఇక్కడ అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అప్ స్టాక్స్కి 12,000 కాయిన్స్ ఇస్తున్నాడు, 756, MobiKwik 882, 5.3K coins. So ఈ విధంగా చాలా ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది మీరు జస్ట్ సింపుల్ టాస్క్లు కంప్లీట్ చేస్తే. అలా ఇందులో మీరు స్క్రోల్ చేసే కొద్దీ ఇక్కడ టాస్క్లు అనేవి వస్తూనే ఉంటాయి. మీ ఓపిక తగ్గట్టు మీరైతే ఈ టాస్క్లు అయితే చేసుకోండి. టాస్క్లు ఒకటే కాదు, ఇందులో సర్వేస్ కూడా అయితే ఉన్నాయన్నమాట. సర్వేస్ కూడా ఏ విధంగా ఉంటాయంటే సిపిఎక్స్, టైమ్ వాల్ అండ్ అలాగే బిట్ ల్యాబ్స్ కూడా ఉంటాయి. బిట్ ల్యాబ్స్ మీ అందరికీ తెలిసిందే. సో మంచిగా పేమెంట్ అయితే ఇస్తుంది అనమాట బిట్ ల్యాబ్స్ వచ్చేసి. ప్రతి ఒక్కరూ ఇది కూడా ట్రై చేయండి. సర్వేస్ చేస్తూ మనీ ఎర్న్ చేసుకోవచ్చు. 1800 coins, 1500 coins, 2250 coins. దీని వాల్యూ వచ్చేసి మీకు హండ్రెడ్స్, ఫిఫ్టీస్ అబవ్ అయితే ఉంటుందన్నమాట ప్రతి సర్వే వాల్యూ వచ్చేసి. అర్థమైంది కదా. ఈ విధంగా ఈ రెండో చేయొచ్చు. అండ్ ఇప్పుడు విత్డ్రా ఏ విధంగా చేయాలో మీకు అయితే చూపిస్తాను. సో ఇప్పుడు నా మెయిన్ వాలెట్కి అయితే వచ్చాను అనమాట. అంటే నా మెయిన్ అకౌంట్కి అయితే వచ్చాను. పైన వాలెట్ ఆప్షన్ అయితే ఉంది కదా, వాలెట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని, సో మళ్ళీ వాలెట్ ఆప్షన్ అయితే ఉంది కదా, సో ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు యూపీఐ, గూగుల్ పే ఏదైనా విత్డ్రా పెట్టుకోవచ్చు. సో నేను వచ్చేసి యూపీఐ సెలెక్ట్ చేసుకున్నాను. యూపీఐ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యూపీఐ ఐడి అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత సేవ్ అండ్ ప్రొసీడ్ అని అయితే ఉంది కదా, ఆప్షన్ పైన అయితే ట్యాప్ చేసుకోండి. సో ఇక్కడ మనకి మినిమం 3 రూపీస్ నుంచి మనం విత్డ్రా అయితే పెట్టుకోవచ్చు అనమాట. 3 రూపీస్ ఉంది, 10 రూపీస్ ఉంది. దాని వాల్యూ చూడండి 276 కాయిన్స్ అంట. బట్ ఇందాక మీకు టాస్క్ చేస్తే 470, 480 కాయిన్స్ వస్తున్నాయి. అట్లా 2 టాస్క్లు చేస్తే మీకు 10 రూపీస్ వస్తాయి. అట్లా మీరు 2000 కాయిన్స్ చేస్తే 25 వస్తాయి. అండ్ నా వాలెట్లో 76,000 కాయిన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు 250 రూపీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఈ 250 రూపీస్ 3 టైమ్స్ నేను లైవ్లో మీకు విత్డ్రా అయితే పెట్టి చూపిస్తా. అండ్ మీకు ఇక్కడ రీడీమ్ ఆప్షన్ అయితే ట్యాప్ చేసుకుంటున్నాను అనమాట. 250 రూపీస్ సెలెక్ట్ చేసి రీడీమ్ ఆప్షన్ మీద ట్యాప్ చేసిన తర్వాత సో రిక్వెస్ట్ సబ్మిటెడ్ అని అయితే వస్తుందన్నమాట.
ఇక్కడ చూసుకోవచ్చు విత్డ్రాల్ రిక్వెస్ట్ అని చెప్పేసి అయితే వచ్చింది. మళ్ళీ ఇంకొకసారి అయితే క్లిక్ చేస్తాను నేను. అట్లా నేను టోటల్గా 3 టైమ్స్ విత్డ్రా పెడుతున్నాను, ఎందుకంటే డైలీ లిమిట్ అయితే ఉంటుంది. 3 టైమ్స్ మనం విత్డ్రా పెట్టుకోవచ్చు, ఎంత అమౌంట్ విత్డ్రా పెట్టుకోవచ్చు, but 3 times only. Okay, so 3 rupees నుంచి 250 రూపీస్ వరకు మీరు ఎంత అమౌంట్ విత్డ్రా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను 3 టైమ్స్ విత్డ్రాల్ అయితే పెడుతున్నాను అనమాట. పెట్టేసిన తర్వాత బ్యాక్ అయితే చూపిస్తాను మీకు. సో ఇక్కడ పెండింగ్లోకి అయితే వెళ్తాయి కదా, ఇన్స్టెంట్ పేమెంట్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు జస్ట్ now అని అవుతుంది 250 250. సో ఇక్కడ మీరు చూసుకుంటే విత్ ఇన్ 2 to 5 మినిట్స్లో మనకి పేమెంట్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు 4 మినిట్స్ అని అయితే ఉంది కదా. ఇక్కడ మీరు చూసుకుంటే నాకు పైనుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో 10:05కి 4 మినిట్స్ నాకు పేమెంట్ అయితే వచ్చింది. ఫోన్పేలో 250 250 250 యాడ్ అయ్యాయని చెప్పేసి ఇక్కడ మీరు చూసుకుంటే పైన హిస్టరీలో చూసుకోండి, 19 సెకండ్స్ అగో 250 250 250 అయితే యాడ్ అయిందనమాట. సో ఇక్కడ ఈ విధంగా పేమెంట్ అయితే వస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి, ఈ అప్లికేషన్ చాలా జెన్యున్గా అండ్ ఇన్స్టెంట్గా పేమెంట్ కూడా ఇస్తుంది.
50 నుండి 300 వరకు చాలు అనుకునేవారు యాప్లో సంపాదించుకోండి. లైఫ్లో స్థిరపడాలి అనుకునేవారు ఈ యాప్లో సంపాదించిన డబ్బును నెలకు ఒక 3000 పెట్టుబడిగా పెట్టి మీ ఇంటికి కావలసిన నిత్యావసర వస్తువులు తీసుకుంటూ లైఫ్ సెటిల్మెంట్ చేసుకోవచ్చు. లైఫ్లో సెటిల్మెంట్ అవ్వాలి అనుకునేవారు నా నంబర్కు మెసేజ్ చేయండి. లేదండి నాకు రోజుకు 50 నుండి 300 రూపాయలు చాలు అనుకునేవారు ఇదే యాప్లో సంపాదించుకోండి. నిర్ణయం మీదే. నమస్తే.